హాయ్ హలో nijam ఛానల్కి స్వాగతం. మీరు మా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మాకేంటంటే అది చేయడం వల్ల మాకు చాలా ఉపకారంగా ఉంటుంది. మీకు చెప్పే పరిహారాలు ఏంటంటే అవి హిమాలయాల ద్వారా తిరిగే గురువుల ద్వారా, అఘోరాల ద్వారా స్వీకరించిన ప్రజా శ్రేయస్సు కోసం వాళ్ళు అందించిన గొప్ప పరిహారాలు ఇవి. మామూలు పరిహారాలు కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు సంసార జీవితాలు, ఆర్థిక ఇబ్బందుల వల్ల నియమనిష్టలతో పూజలు చేయలేరు. అందుకోసం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అందిస్తున్నాం. మీరు దయచేసి వీటిని ఆచరించి మీ జీవితాలు మార్చుకోండి. ఈ పరిహారం చెప్తున్నాను, వినండి. ఈ పరిహారం వచ్చి మూడు మిరియాలు తీసుకోండి. శనివారం టైం నైట్ పూట తల చుట్టూ మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్లో, క్లాక్ వైజ్లో అలా మూడు సార్లు తిప్పుకొని వాటిని మీరు కాలం ఉంటే కాలంలోని, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. జై గురుదత్త. జై.